ఇది అక్కడ చేయించుకోదు ఇది.
అని నువ్వు అలాగుండు.
పెట్టు, మాడు పెట్టు, దా వచ్చేసి రా దా.
అటే.
అది ఓకే సెట్. అలా ఒకటి ఒకటి పెట్టు, కంగారు పట్టుకో.
దా దా దా.
పెట్టు పెట్టు అటు ఒకసారి పెడుతుంది. ఏమన్నా ఇరిగిందంటవా? ఏమన్నా మద్దన చేస్తే బాగుంటుందా? సరిపోతుందిలే మద్దన. అందరికీ నమస్తే అండి. మన భీమవరం ప్రాంతంలో ఈ ఆంబోతు కొత్త బస్ స్టాండ్ దగ్గరలో చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దీనికి రెండు సంవత్సరాల క్రితమే కాలికి గాయమయ్యి ఎముక ఇరిగిపోవడం అయితే జరిగింది. ఆ ఎముక నిలువుగా అతిక్కుపోవడం వల్ల అది నడవలేక నరకయాతన అయితే చూస్తుంది. దాని బాధను చూస్తే మాకు చాలా మనసు విరిగిపోతుంది. ఎందుకంటే దీనికి ఏమీ చేయలేని పొజిషను. ఎందుకంటే డాక్టర్స్తో సర్జరీ చేద్దామని కూడా ప్రయత్నం చేస్తే సర్జరీ చేసినా పని చేయదండి అని చెప్పి డాక్టర్స్ కూడా చెప్పడం అయితే జరిగింది. చాలా డాక్టర్స్కి చూపించాము. ఇటువంటి ఆంబోతులు అనారోగ్యంతో ఇలా ఇబ్బంది పడుతూ రోడ్ల మీద తిరగడం చాలా బాధాకరమైన విషయం. భీమవరం మున్సిపాలిటీ వారు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ వీటి గురించి స్పందించి సురక్షితమైన ప్రదేశాల్లో పెడితే వీటికి మంచిదని చెప్పి మేము కోరుకుంటున్నాము. జై హింద్.